bawa kenapa? pasti flexible nah, anak hmm. konon uh. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి దాదాపు ముప్పై టన్నుల టమోటాలు అలాగే ముప్పై టన్నులు రకరకాల వెజిటేబుల్స్ పంపించడం జరుగుతూ ఉంది విజయవాడకి వరద బాధితులకు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అలాగే ఈరోజు ఉదయం మా టీం కానీ అంతా వెళ్ళిపో అక్కడ విజయవాడ చేరుకున్నారు ఈ రోజు నుంచి అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి అక్కడ వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను అలాగే విజిటేబుల్స్ కాకోకుండా బెడ్షీట్స్ అక్కడికి నిత్యావసరాల సరుకులు ఇవన్నీ విజయవాడలో మేము ప్రొక్యూర్ చేసుకునే అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఇవి కాకోకుండా నా వంతు సహాయకంగా కానీ ఒక చెక్కు మా ముఖ్యమంత్రి వర్గలకి రేపు అందజేయడం జరుగుతూ ఉంది అలాగే ప్రతి ఒక్క అనంతపురంలో ఉండే వ్యాపారస్తులైతే ఏమి వీళ్ళంతా ముందుకు వచ్చి వరద బాధితులను ఆదుకోవాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను